హైదరాబాద్ను బ్రాండ్ను దెబ్బతీసి జలకళను మాయం చేసినట్టు గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చూపించారని తెలంగాణ రాష్ట్ర ఖనికాభివృద్ధి తెలంగాణ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ ఈరవత్రి అనిల్ కుమార్ అన్నారు. ఈ మంగళవారం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చెరువులను ఆక్రమించి వెంచర్లు నిర్మించడం, ప్రభుత్వ భూములను సైతం నిర్మాణాలు చేపట్టడం, పార్కులను కబ్జా చేయడంతో అంతులేకుండా అవినీతి జరిగిందన్నారు. ప్రజల జీవితాలతో కేసీఆర్ ప్రభుత్వం ఆడుకుందని, చిన్నపాటి వర్షానికి సైతం రోడ్లపై నీరు నిలిచిపోతుందని, ఇష్టానుసారంగా అనుమతులు ఇచ్చి అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని, వాటిపై దృష్టి సారించి తొలగించడానికే హైడ్రాను ఏర్పాటు చేశామన్నారు. ప్రజలంతా నగర అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నారు.
శ్రీరంగం ఇది అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం గారు అధికార ప్రతినిధి, అలాగే జగదీష్ గారు, మీడియా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత కొన్ని రోజులుగా ఈ రాష్ట్రం అంతా కూడా హైడ్రా పైన తీవ్రమైన చర్చ జరుగుతుంది. హైడ్రా ఎందుకు ఏర్పాటు చేశారు, దేనికోసం ఏర్పాటు చేశారు, అసలు ఏం జరుగుతుంది, ప్రతిపక్షాల నాయకులు ఏం మాట్లాడుతున్నారు, ప్రజలు ఏం మాట్లాడుతున్నారు, మీరంతా గమనిస్తూనే ఉన్నారు. అసలు హైడ్రా ఎందుకు ఏర్పాటైంది? గత పది సంవత్సరాల కాలంలో హైదరాబాద్ బ్రాండ్ని దెబ్బతీసి హైదరాబాద్లో ఉన్న జలకళని పూర్తిగా సర్వనాశనం చేసి ఒక మసిబూసి మారేడుకాయ చేసి ఒక అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఒక భూతద్దంలో చూపెట్టి అది ప్రజల కోసమే అని చెప్పి మాయ చేసి చూపెట్టడం జరిగింది. అసలు వాస్తవాలు ఏంటిదంటే నిజంగా అభివృద్ధి జరగలే, హైదరాబాద్ని సర్వనాశనం చేసిండ్రు. నాలాల నాలాలకు అడ్డంగా బిల్డింగ్లు కట్టడం, చెరువులను ఆక్రమించి వెంచర్లు చేయడం, ఆఖరికి ప్రభుత్వ భూములను కూడా వదిలిపెట్టకుండా ఆ ప్రభుత్వ భూములను కూడా ఆక్రమించి వెంచర్లు చేయడం, బిల్డింగ్లు కట్టడం, పార్కులను కబ్జా చేయడం, ఏది పడితే అది కబ్జా, అంతు లేకుండా పోయింది. ఏది పడితే అది కబ్జా చేయడం, బిల్డింగ్లు కట్టడం, దాంట్లో వాటాలు పంచుకోవడం. ఇంత దారుణంగా గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం దోచుకుంది.
నేను ఒకరోజు నా ఆఫీస్ మాదాపూర్ ఉంటుంది, హైటెక్ సిటీ, నా ఇల్లు ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. మూడు నాలుగు ఏళ్ళ కింద నాకు గుర్తుంది ఆ సంఘటన. రాత్రి బాగా వర్షం పడదు, ఆరు గంటలకు విపరీతమైన వర్షం పడుతుంది. ఇంటికి పోవాలి. ఇంటికి నాకు నాలుగు గంటలు టైం తీసుకుంది. వర్షం పడుతుంది, దిగి నడుచుకుంటూ పోదామంటే కూడా వర్షం పడుతుంది కాబట్టి దిగలేకపోయినా. ఇంటికి పోయే వరకు one kilometre it has taken me four hours. మొత్తం నీళ్ళే, అసలు కదులుతలేవు, బండ్లు కదులుతలేవు. ఎందుకని ఆరాధిస్తే ఇష్టం ఉన్నట్టు పర్మిషన్లు ఇవ్వడం. అక్కడ రోడ్స్ లేకున్నా, సరిపోయే వెడల్పు గల రోడ్డు లేకున్నా కానీ ఇష్టం ఉన్నట్టు పర్మిషన్లు ఇవ్వడం. అంతకుముందు నిబంధనలు ఎట్లా ఉంటుండంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పాలించింది కాబట్టి అరవై ఫీట్లకు ఇంత ఉంటుండే, ఇంత స్క్వేర్ ఫీట్ అని, ఎనభై ఫీట్లకు ఇంత స్క్వేర్ ఫీట్ అని, ఇన్ని ఫ్లోర్లని, ఎనభై ఫీట్లకు, అరవై ఫీట్లకు, ఎనభై ఫీట్లకు, వంద ఫీట్లకు అని చెప్పి ఒక లెక్క ఉంటుండే. ఆ లెక్క లేదుగా. అరవై ఫీట్ల రోడ్ని సృష్టించడం ఒక జీవో సృష్టించాలా, ఎనభై ఫీట్ల రోడ్డు సృష్టించాలా, వంద ఫీట్ల రోడ్డు సృష్టించాలా. వంద ఫీట్ల రోడ్డుకి అయితే అన్లిమిటెడ్ ఎస్ఎఫ్ఐ, ఇంకా ఆరు లక్షల స్క్వేర్ ఫీటు, ఏడు లక్షల స్క్వేర్ ఫీటు ఒకటే ఎకరంలో నేను చెప్పేది. వంద ఫీట్ల రోడ్డు ఉన్నాయని చెప్పి జీవో సృష్టించాలా, పర్మిషన్లు తెచ్చుకోవాలా, గోల్మాల్ చేయాలా. మళ్ళీ వంద ఫీట్ల రోడ్ ఆడ కనబడదు, ఇంకా అరవై ఫీట్లో ఎనభై ఫీట్లో ఉంటుంది, అరవై ఫీట్ల రోడ్డు ఉంటుంది కానీ వంద ఫీట్లు మళ్ళీ కనబడదు. ఇంకా మళ్ళీ దానికి వంద ఫీట్ల కనెక్షన్ రోడ్, కనెక్టింగ్ రోడ్ ఉండదు. ఇక్కడనేమో బిల్డింగ్లు వచ్చాయి, రోడ్లు ఏమో సరిపోకపోయా, సీవరేజ్ సరిపోదు. సీవరేజ్ కూడా అంత తగ్గట్టు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని అంతమందికి ఎంతో ఎన్నో అపార్ట్మెంట్లు అక్కడ వెలుస్తాయి కాబట్టి అంతమందికి సరిపోయే సీవరేజ్ ఉండదు. ఇక డ్రైన్స్ ఎట్టిపోవాలా? ఇక నీళ్ళు అయితే అడ్డంగా నిలుస్తుంటాయి. నీళ్ళు ఎందుకు అడ్డంగా నిలుస్తుంటాయంటే నాలాలకు అడ్డంగా కన్స్ట్రక్షన్ చేస్తే మరి నీళ్ళు ఎట్టుపోవాలి? మరి చెరువులు అక్కడ ఉంటే చెరువులను కూడా ఆక్రమించారు. మరి ఈ నీళ్లు పోయి ఎక్కడ ఉండాలా? ఈ నీళ్లు ఎక్కడ నిల్వ కావాలా? ఇంత ఘోరమైన పరిస్థితి హైదరాబాద్లో తయారు కావడానికి కారణం కేటీఆర్. ఆ రోజు మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ ఘోరంగా పర్మిషన్లు ఇవ్వడము, అందులో వాటాలు పంచుకోవడము, అరవై ఫీట్ల రోడ్ని.